డాక్టర్ గారు, ఇవాళ రేపు అందరూ ఎక్కువగా చెప్తున్న ప్రశ్న అండ్ సమాధానం ఏదైనా కానీ మలబద్ధకం మలబద్ధకం. అసలు మలబద్ధకం రావడానికి ప్రధాన కారణాలు ఏంటండి?
ఇక ఆల్రెడీ మనం ఎన్నోసార్లు చెప్పుకున్నట్టు మలబద్ధకం ఏమి వైరస్ బ్యాక్టీరియా వల్ల వచ్చింది కాదు, పూర్తిగా మన జీవనశైలి సంబంధించిన సమస్య. అంటే మన ఆహారము, మన జీవన విధానము, అంటే స్ట్రెస్ ప్రధానంగా, తర్వాత మనం రాంగ్ ఫుడ్స్ రాంగ్ టైమింగ్స్లో తినడము.
ఓకే.
సో ఇవే మెయిన్ కారణం. సో ఇప్పుడు మనం చూసుకుంటే టైంకి తినట్లేదు అనుకోండి, దానివల్ల కూడా మన బాడీలో యాసిడ్స్, ఇన్ఫ్లమేషన్స్ పెరిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఆ టైంకి మన జఠరాగ్ని అనేది ఆహారాన్ని జీర్ణం చేయడానికి కావాల్సిన యాసిడ్, వేడి అవన్నీ కూడా ఉత్పన్నం చేసుకుంటుంది. సో మనం రాంగ్ ఫుడ్స్ తింటున్నాము లేదా రైట్ టైంలో తినట్లేదు అన్నా కూడా మనకి ఏమవుతుంది అంటే జరగాల్సినది జరగాల్సిన తీరులో జరగట్లేదు.
జరగట్లేదు.
సో దానివల్ల డైజెషన్ అనేది ఇంబ్యాలెన్స్ క్రియేట్ అవుతూ ఉంటుంది. దానివల్ల వేడి ఉత్పన్నం అవుతూ ఉంటుంది. సో మోషన్స్ ఏవైతే మనం ఆన్ టైంలో వెళ్ళాల్సిన మోషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ హీట్ వల్ల ఇవన్నీ కూడా బాగా గట్టిపడిపోవడము ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఫ్రీగా ఉండదు, మోషన్స్ అనేది ఫ్రీగా ఉండదు.
మోషన్ అనేది ఫ్రీగా ఉండదు. రైట్.
సో కొంతమందికి మరీ తీవ్రంగా అయిపోతే మోషన్స్ కాన్స్టిపేషన్ బాగా క్రియేట్ అయిపోయి రెండు మూడు రోజులు కూడా పోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఇబ్బంది పడతారు, మోషన్స్ వస్తుంది కానీ చాలా ఇబ్బందికరంగా వెళ్తూ ఉంటారు, హెవీ పెయిన్తో వస్తూ ఉంటుంది. సో మెల్లిమెల్లిగా లార్జ్ ఇంటెస్టైన్ అనేది పెద్ద పేగు ఏదైతే ఉందో దాంట్లో ఇట్లనే మలం అనేది పూర్తిగా ఎక్కువ కాలం స్టోర్ అయిపోవడం వల్ల దాంట్లో మంచి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా మధ్యలో ఒక బ్యాలెన్స్ ఉంటుంది. సో ఆ బ్యాలెన్స్ అనేది గట్ బ్యాలెన్స్ అంటారు, గట్ బ్యాక్టీరియా బ్యాలెన్స్ అంటారు. ఈ గట్ బ్యాక్టీరియా ఇంబ్యాలెన్స్ ఇంకా క్రియేట్ అయ్యి ఇన్ఫెక్షన్స్కి గురవుతూ ఉంటాయి. అండ్ ఆ హీట్కి, ఆ ఇన్ఫెక్షన్స్కి చాలామందికి పైల్స్, ఫిస్టులా లాంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఇలాగే కంటిన్యూ అవుతూ ఇంకా చాలా పెద్ద పెద్ద సమస్యలు కూడా ఇంకా స్టేజెస్ వైజ్ పెరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.